Not just about three honorable ex CM of the state. Never, till today, I never pointed, he is the one, he is the perpetrator. I never said this. This is, I am on record. Even right now, I'm saying, I'm not blaming him, but I am blaming the board. Which is constituted, which was constituted under his leadership, they had done some blatant mistakes, and I was blaming the board. In one of the recent interviews, also I also have said I was blaming the board, and that too, honourable chief minister of Andhra Pradesh, Sri Nara babu, Naidu, never spoke to press. It was in an NDM meeting with all the 164 MLAs, 21 MPs. He was sharing what exactly happened. But he didn't blame. He was quoting a fact. He was quoting a fact. So before, giving a clean sheet to the so-called Board chairman Sri I would like to bring you to the entire nation what he had done in his tenure. He established a trust called Srivani Trust which will collect rupees 10,000 for darshan of Lord Balaji. And the receipt the give is for 500. They take Money of 10,000 rupees and they give a receipt for 500 rupees. So nobody goes alone. They go with a family of five, four, maybe more. On average, imagine five people who could go. They would collect around 50,000 and they give a receipt for 500. That's what I've been saying. Laddu Prasad adulteration is the tip of the iceberg. We don't know how many crores they had collected in the term of in the tenure of 5 years that had to be investigated so to the honorable eminent people of this nation let me tell you what exactly this ex previous government and the leader was the previous chief minister he is trying to act i'm innocent who is blaming you that you are perpetrator కోర్స్ మేము తప్పు చేయలేదు అనుకుందాం నేను మీ స్థానంలో ఉంటే ఏం చేస్తాను గత ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే నేను ఏం చేస్తాం తప్పు జరిగింది నాకు తెలియదు మేము అంటున్నావా మీరు చేత్తో లడ్డూలు చుట్టారు మేము చెప్తున్నావా మేము అనలేదు అన్నమాట తిరుపతి ప్రసాదంలో కూర్చొని గత ముఖ్యమంత్రి కూర్చొని లడ్డూలు చేశారు మీరు అపవిత్రం చేశారని మేము మాట్లాడట్లా ఎక్కడ చెప్పలే మాట గుమ్మడికాయ దొంగ ఎవరంటే ముసాలు తడుగుకుంటాడు ఆయన వైసీపీ మీరు కూడా ఉన్నారు కదా నేను ఎక్కడ ఉన్నా మాట తప్పు జరిగింది దీనిని మనకి ప్రాసిక్యూట్ చేయండి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే రాజకీయం చేస్తున్నావు రాజకీయం చేస్తున్నావు అంటారు రాజకీయం ఎక్కడ చేస్తున్నావు మాకు అవసరం ఏముంది మీరు ఆలోచించండి ఇంకా మమ్మల్ని తిట్టడానికి కూడా ఇంక మూడు నాలుగు సంవత్సరాలు టైం ఉంది మూడు నెలలు అయింది వచ్చి దేన్ని డైవర్ట్ చేస్తాం ఇప్పుడు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకి నలభై సంవత్సరం దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వంద మూడు రెండు వందల యాభై ఇస్తే దాని వచ్చి మనం కదా పెంచింది ఎన్డీఏ ప్రభుత్వం కదా పెంచింది పదివేలు పాతిక వేలు ఒకే రోజున పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు పెట్టాం కదా ఇన్ని పని దినాలు పెట్టాం కదా ఒకే రోజున అంతమందికి అన్ని లక్షల మందికి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చాం కదా పెన్షన్లు ఇచ్చాం కదా అవసరం ఏముంది దాచుకోవడానికి ఏముంది కానీ తప్పు జరిగితే నేను అదే మన నేషనల్ మీడియాలో కూడా చెప్పాను ఐఎమ్ నాట్ బ్లేమింగ్ హిమ్ బట్ ఐఎమ్ బ్లేమింగ్ ద బోర్డ్ కాన్స్టిట్యూటెడ్ అండర్ హిస్ లీడర్షిప్ వి హ్యావ్ అన్ ఇష్యూ విత్ దట్ ఐ హ్యాడ్ బీన్ రేజింగ్ దిస్ రెడ్ ఫ్లాగ్స్ ఫర్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇఫ్ ద నేషనల్ మీడియా వాంట్స్ వి ఆర్ రెడీ టు గివ్ ఇట్ వీఆర్ రెడీ టు గివ్ ఇట్ బట్ డోంట్ కన్ఫైన్ దిస్ ఇష్యూ జస్ట్ ఫర్ అ సింపుల్ అడల్ట్రేషన్ నో ఇట్స్ నాట్ దాట్ దిర్ ఇస్ అండ్ అవాడు బ్రింగ్ ఇట్ టు దేషన్ హీస్ యాక్టింగ్ ఇన్నోసెంట్ హీ గోస్ టు సుప్రీం కోర్ట్ సుప్రీం కోర్టుకి వెళ్ళాడు పెద్ద మనిషి ఎన్ని కేసులు ఉన్నాయి మీకు తెలుసు ఎన్ని వేల కోట్లు దోచేశారో తెలుసు మీకు ఎంతమంది జడ్జెస్ ని తిట్టారో మీకు తెలుసు సాక్షాత్ సుప్రీంకోర్టు ని కూడా తిట్టేంత ధైర్యం ఉన్న వ్యక్తి ఈ రోజున చాలా అమాయకంగా వైవి సుబ్బారెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళెవరు మాట్లాడలే మేము చచ్చిపోతాం అరచేతిలో మేము హార్ అంటే నువ్వు హార్ తెలిగించుకుంటే అంత ఎలిగించుకోబోతే అంత ఈ డ్రామాలు చేయకండి అమ్మా ప్లీజ్ ఒకటే ఒక పనిష్మెంట్ ఉండదు మీకు భవిష్యత్తులో ఆయన చెప్తాడు నిజరూప దర్శనం జరిగినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు టీటీడీ ఈవో ఈ మధ్యన కొత్తగా వచ్చిన ఈవో గారిని శ్యామలరావు గారు ఇవి చేశారా అవి చేశారంటున్నారు ఆయన తప్పు చెప్పారు కరెక్టే అలాగే అనుకుందాం పని ఆయన మొన్న ఏం చెప్పాను ఆయన చెప్పింది నేను ఈవోగా ద మూమెంట్ ఐ హ్యావ్ టేకింగ్ చార్జ్ ఆస్ ఈవో దిర్ ఇస్ నో అడల్ట్రేషన్ దట్స్ వాట్ హీ మెంట్ కానీ పాత ఈవో ధర్మారెడ్డి గారు ఏమైపోయారు ఎక్కడ మాయమైపోయారు ఎక్కడ గాయైపోయారు ద మ్యాన్ మిస్సింగ్ ఇన్ యాక్షన్ ఐ వాల్ బ్రింగ్ ఇట్ ద నేషన్ యూ హ్యాడ్ టు టాక్ అబౌట్ ఫార్మర్ ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆఫ్ టీటిడి శ్రీ ధర్మారెడ్డి గారు ఆస్కెం వెరీ వెరీ మిస్సింగ్ ఇన్ యాక్షన్ Why why Visuparadigar has to come? Okay, you are the chairman we understand. Okay, Karna Radhigar wants to say, okay. I'm going to die. I don't know what exactly happens to I don't want to talk, comment about it. But what about the evil? Dharma You know how many violations? How many, how much of sanctity you have been you have violated?